మరి ఇదే రేవంత్ రెడ్డి డిసెంబర్ లో ముఖ్యమంత్రి అయిండు డిసెంబర్ మూడో వారంలోనో రెండో వారంలోనో బ్యాంకులతో ఒక మీటింగ్ పెట్టిండు అసలు రాష్ట్రంలో రైతుల రుణాలు మాఫీ చేయాలనుకుంటే ఎన్ని పైసలు అయితాయి అని బ్యాంకుల్లో అడిగిండు అడిగితే బ్యాంకు వాళ్ళు ఏం చెప్పి రెరికేనా నువ్వు రెండు లక్షల రుణమాఫీ అన్నావు కదా రెండు లక్షల రుణాలు మాఫీ చేయాలంటే నలభై తొమ్మిది వేల అయితే రేవంత్ రెడ్డి గారు మరి నలభై తొమ్మిది వేల కోట్లు ఇంతదాం చేసుకో అని చెప్పి ఆయన గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అయింది తెలివక ఏదేదో నరికి ఆయన తిరగపోతే ఎట్లా బయట పడాలి వీళ్ళకెళ్ళి ఎట్లా బయట పడి మొత్తానికి తప్పించుకోవాలి అని చెప్పి ఇక ఆ రోజు నుంచే సాగు తేటలు చూపేటప్పుడు మొదలుపెట్టిండు బ్యాంక్ వాళ్ళు నలభై తొమ్మిది వేల కోట్లు అన్నారు డిసెంబర్ ఏం చేసిండు రేవంత్ రెడ్డి జనవరి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిండు ప్రెస్ మీటింగ్ పత్రికల్లో పిలుచుకున్నాడు ఇక వాళ్ళ ముంగట మైక్ పట్టుకొని మళ్ళీ లొల్లి లొల్లి పెట్టుకుంటే మాట్లాడుతు ఏం మాట్లాడి ఆ రోజు ఏం మాట్లాడిండంటే ఇగో నేను ఒక్క సంవత్సరం గట్టిగా కడుపు కట్టుకుంటే అవినీతి చేయకపోతే నలభై వేల కోట్లు ఉత్తగన గట్టిపారేస్తా అల్క గడతా అన్నాడు అంటే నలభై తొమ్మిది వేల కోట్లకెళ్ళి తొమ్మిది వేల కోట్లు కటింగ్ పెట్టేసిండు మొదలు నలభై తొమ్మిది ఉండే దాన్ని తొమ్మిది వేలు కటింగ్ పెట్టి నలభై వేలకు ఆయనతో పారేసిండు ఇది జనవరి ముచ్చట ఇక జనవరి కాగానే ఆయన పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది ఇక పార్లమెంట్ ఎలక్షన్ లా ఎవరు నమ్ముతలేరు సోనియా గాంధీ మీద ఒట్టు పెట్టుకుంటే రుణమాఫీ అని చెప్తే చేయకపోతే జాడిచ్చి తంతరేమో ఎట్లయితే ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పి ఏ గుడికి పోతే ఏ ఊరికి పోతే ఆడ దేవుని మీద ఒట్టు పెట్టిండు గుట్టకు పోయిండు ఇవో ఇక్కడ లక్ష్మీ నరసింహ స్వామి మీద ఒట్టు ఆగస్టుకు చేస్తా వికారాబాద్ వచ్చిండు అనంత పద్మనాభ స్వామి మీద ఒట్టు పంద్రా ఆగస్టుకు చేస్తా వేములవాడ వేయండు రాజన్న మీదొట్టు పంద ఆగస్టుకు చేస్తా భద్రాచలం వేయండు సీతారామస్వామి మీదొట్టు పంద్ర ఆగస్టుకు చేస్తా ఆఖరికి మేగునరు పోయి కురుమిర్తి మీదొట్టు పంద ఆగస్టు కు చేస్తా అని చెప్పిండు దేవుళ్ళ కొంప ఉంచుకున్నాడానికి ఇప్పుడు అటు ఇటు పోయి ఆగస్టు పోయింది రుణమాఫీ కాలే ఇప్పుడు దేవుళ్ళందరూ ఎడ రా రేవంత్ రెడ్డి అని వాళ్ళు కూడా ఎత్తుకుతాను ఏడు నడియడం గింత ద్రోహం అంటే మనుషులను మోసం చేసిడు కాదు దేవుళ్ళని కూడా మోసం చేసిండు దైవ ద్రోహం చేసిండు దుర్మార్గుడు ఇంత కథ ఎట్లుంటదంటే మొదలు నలభై తొమ్మిది వేల కోట్లు డిసెంబర్ లా జనవరికి వచ్చే వరకు తొమ్మిది వేల ఎగిరిపోయింది నలభై వేల కోట్లు కడుపు కట్టుకుంటా అన్నాడు ఇక కడుపు కట్టుకున్నాడా లేదా దాని కథ మళ్ళీ చెప్తా ఆయనతో ఈ లోపల పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిండు కేసీఆర్ ని తిట్టిండు నాలుగు ఓట్లు వేయించుకున్నాడు అవతల పడ్డాడు జూలై జూలై నెల వచ్చింది జూలైలో ఏం చేసిండు కేబినెట్ మీటింగ్ పెట్టిండు మంత్రుల మీటింగ్ పెట్టిండు మంత్రుల మీటింగ్ లో చెప్పుకున్నాడట బాధర్ రేవంత్ రెడ్డి ఏం చేయాలి మనం అనుకోపోతే గెలుస్తామని ప్రజలు కూడా గట్లే అనుకున్నారు ఎమ్మెల్యే వీక్తే వీక్ గాని కేసీఆర్ అయితే ముఖ్యమంత్రి ఉంటాడు కదా అనుకున్నారు కానీ మనమేమో నోటికొచ్చినట్టు మాటలు ఇస్తే మరి అక్కడనేమో మనకు చేయ సాధన అయితే లేదు ఎట్లా చేయాలి అని అడిగిందట అందులో ఒక మంత్రి గారు చెప్పిండట ఒక పని చేసారు ఇక కటింగ్ పెడదాం ఎట్లా తప్పదు లేకపోతే ఏదో ఒకటి చెప్పి కటింగ్ పెట్టాలి నీ ఆధార్ కార్డు నెంబర్ సక్కగా లేదని కటింగ్ పెట్టాలి నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ కట్టినావని కటింగ్ పెట్టాలి లేకపోతే రేషన్ కార్డు మీద ఒకనికేజ్ ఇస్తా అని కటింగ్ పెట్టాలి ఇన్కమ్ ట్యాక్స్ అనాలి లేకపోతే ఇంకోటి పెట్టాలి ఎట్లన్నా చేసి తప్పియాలని చెప్పి మరి మంత్రులు సలహా ఇచ్చిండటం అందుకే కేబినెట్లు ఏం చేసిండ్రు నలభై వేల కోట్లు కాదు ముప్పై ఒక్క వేల కోట్లు ఇస్తామని చెప్పి మంత్రి మండలి తీర్మానం చేసిండ్రు సరే అనుకుందాం ముప్పై ఒక్క వేల కోట్లు ఇస్తాడేమో నిజమే అని చెప్పి మేము కూడా అనుకున్నాం ముప్పై ఒక్క వేల కోట్లని జూలైలో రెండో వారంలో చెప్పిండు జరలు ఒల్లివేటకులు రాయ మీలో జోరిగే శివులు మీ లొల్లి మీలో ముప్పై ఒక్క వేల కోట్లని మంత్రి మండలి అయిపోయాక బయటకు వచ్చి శిల్క పల్కులు పల్కిండు రేవంత్ రెడ్డి మేము నిజమే అనుకున్నాం నేను సవితక్క అసెంబ్లీ మీటింగ్ పెడితే జూలై ఆఖరి వారంలో బడ్జెట్ పెట్టిన బడ్జెట్ పెడితే అందరం మర్యాదగా పోయినాం పోతే ముప్పై ఒక్క వేల కోట్లు మొదలు నలభై తొమ్మిదికి వెళ్ళి నలభై చేసి తొమ్మిది వేలకు కొట్టిండు నలభైకి వెళ్ళి ముప్పై ఒక్క వేలు అని చెప్పి ఇంకో తొమ్మిది వేలకు కొట్టిండు ఆయనతో మంత్రి మండలికి వెళ్ళి అసెంబ్లీకి వచ్చే వరకే ఇంకొక ఐదు వేల కోట్లే కొట్టిండు ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ అన్నాడు బడ్జెట్ లోనేమో ఇరవై ఆరు వేల కోట్లే పెట్టిండు మాకు అర్థం కాలే అవును చెప్పింది ముప్పై ఒకటి ఇలా పెట్టింది ఇరవై ఆరు ఏం లెక్కన రేవంత్ రెడ్డి అంటే ఇక దబాయించిండు లొల్లి పెట్టిండు మేము గట్టిగా అడుగుతే గట్టిగా మాట్లాడితే అప్పులపాలైందని రాష్ట్రం యాడున్నాయి లెక్కలు చూస్తే మంచినే ఉంది కదా ఏం రోగం వచ్చిందా నీకు అంటే చెప్ప కాలేదు అందుకే ఏమంటాడు సవితక్క పాపం ఆయన ఒక్క మాట అనలే గట్టిగా అనలే ఒక్క మాట గట్టిగా అన్నది ఏమన్నది ఇంట్లో ఉంటే దోమలు కుడుతున్నాయి ఇంటి బయటకు వస్తే కుక్కలు కరుస్తున్నాయి ఏం నడుపుతున్నారని ఆయన రాష్ట్రం అని చెప్పి మాత్రం తిట్టింది ఇంట్లో ఉంటే దోమలు గుడుతున్నాయి డెంగీ జ్వరాలు చికెన్ గున్యాలు వస్తున్నాయి ఇంటి బయటికి పోదామంటే కుక్కలు కరుస్తున్నాయి ఏం నడుపుతున్నారని ఆయన అని ఒక మాట అన్నది దాంతో పగ పట్టి సబితక్క ఇట్లా గంట మాట్లాడి మొత్తం బట్టలు ఇప్పేసింది హైదరాబాద్ లో నెల రోజుల ముప్పై మటర్లు అయినాయి అన్నది అసలు నీకు నడపచాత అయితలేదు అన్నది నేను మాజీ హోంమంత్రిగా చెప్తున్నా నీకు అసలు నడపొస్తలేదు శాంతి భద్రతల మీద నీకు అదుపు లేదు అనే వరకు పగవట్టింది పగవట్టి ఇక్కడ అప్పుల పాలు కాలేదు రాష్ట్రం మంచినే ఉంది దివాలా తీసింది రాష్ట్రం కాదు నీ బుర్రా అని చెబితే కోపం వచ్చి ఆయనతో లోపలికి గయ్య గయ్యో ఊరుకుంటూ వచ్చిండు వచ్చి సబితక్కొక్క మాట అనిలే సబితక్క సునీతక్క నా వెనకనే ఉండే వెనకక్కు కోవ ముగ్గురు దిక్కు చూపెట్టుకుంటా అంటాడు ఇగో నువ్వు అక్కలను నమ్ముకుంటే మునిగిపోతావు ఈ బతుకు జూబ్లీ బస్ స్టాండ్ అవుతుంది అన్నాడు అనగానే అక్క సరున లేచింది ఏమన్నావు ఏమన్నావు అంటే మాట్లాడాడు ఎంత దారుణం అంటే నాలుగున్నర గంటలు ఒక ఆడబిడ్డను నాలుగున్నర గంటలు మైకి ఎండి నేను ఒక్క నిమిషం మాట్లాడుతా అంటే ఒక్క నిమిషం మాట్లాడినీయలే సబితక్కను ఏడిపించి ఆఖరికి ఆమె కంట నీళ్లు తెప్పించిన దుర్మార్గుడు ఈ రేవంత్ రెడ్డి అనే మాట మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు చూసిండ్రు అక్క కూడా ఇరవై నాలుగేళ్ళ నుంచి ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు ఆరు ఏడు సార్లు ఇప్పటికి గెలిచింది అక్క ఒక్కసారి కూడా ఓడిపోలేదు రాజకీయాలు అడుగుపెట్టిన తర్వాత అట్లాంటి అక్కను సీనియర్ నాయకురాల్ని పట్టుకొని నోటికొచ్చినట్టు మాట్లాడుడే కాకుండా ఆ రోజు నిండు శాసనసభలో అవమానం చేసిండు ఇవాళ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ అందరికీ ఇదంతా ఎందుకు చేస్తున్నాడంటే ఒక్కటే కారణం రుణమాఫీ మీద చెప్పే ముఖం లేదు ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడే దమ్ము లేదు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏమైనా రేవంత్ రెడ్డి అంటే చెప్పే సమాధానం చెప్పే సత్తా లేదు